హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి శారీస్ చూపిస్తానండి. Only saris collection 499 and 599 saris అయితే చూపిస్తాను. ఓకేనా? ఇదంతా సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మొత్తం ఇదిగోండి చెక్స్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, లైన్స్ సిల్వర్ జెరీ లైన్స్ అయితే వస్తుందండి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో బ్లౌజ్ అనేది వస్తుంది, చిన్ని చిన్ని బుటీస్తో అయితే. ఇదిగోండి, ఓకేనా? ఇంకా అన్ని శారీస్కి ఇలానే వస్తుందండి. దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పింక్ అండ్ స్కై బ్లూ కదా, ఇదిగోండి సేమ్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో కలర్స్ అయితే చూద్దాం, ఫాస్ట్గా చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కింద బోర్డర్ కలరే వస్తుందండి. ఓకేనా? ఇది బ్లూ అండ్ పింక్ కలర్. ఏదైనా 499 free shipping all over India అండి. ఓకేనా? 499 free shipping all over India. 8 colours available అండి. ఇదిగోండి సేమ్ ఇలానే వస్తుంది. కింద బోర్డర్ కలర్, బ్లౌజ్ అయితే చిన్ని చిన్ని బుటీస్తో అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, next colour green and red colour, bottle green and red colour. Only 499 free shipping అండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Yellow colour and blue colour అండి. సేమ్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. Yellow colour and blue colour combination. Next colour వచ్చేసి sky blue colour and pink colour. ఇది వచ్చేసి లాస్ట్ కలర్ అండి. ఓకేనా? క్లాత్ వైజ్ కానీ చాలా బాగుందండి, క్లాత్ వైజ్ కూడా. ఓకేనా? సాఫ్ట్ డోలా. ఇవి బయట మార్కెట్ ప్రైస్ 699 వరకు అయితే ఉన్నాయండి. Only 499 with free shipping అండి. ఓకేనా? ఈ కలర్స్ అయితే 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం 499లో. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి డోలాలో ఇక్కడ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఓకేనా? థ్రెడ్ అండి, అక్కడక్కడ చెమ్కీస్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి శారీ ఏ కలరో అలా చిన్న చిన్ని బుటీస్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ప్రతి శారీకి కూడా ఇలానే వస్తుందండి. అన్ని శారీస్ ఓపెన్ చేయను, జస్ట్ మోడల్కి మీకు బ్లౌజ్ ఎలా వస్తుందని చూపించడానికి చేశాను. ఓకేనా? కలర్స్ చూపిస్తాను ఇందులో అయితే. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మంచి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. Bottle green colour, Rama blue colour. ఇదైతే పండు మిర్చి కలర్, టమాటా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్. మంచి పర్పుల్ కలర్ అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా 8 కలర్స్ అయితే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇది కూడా దీని కాస్ట్ కూడా 499 free shipping all over India అండి. ఓకేనా? Only 499 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 499 free shipping all over India. Next 499లో ఇదిగోండి జరీ వర్క్తో గ్యాప్ బోర్డర్లో అయితే చాలా బాగుందండి శారీ మాత్రం. ఇదిగోండి ఇదంతా గోల్డ్ కలర్ వివింగ్ బూట్, ఇదంతా థ్రెడ్ వర్కేనండి. ఓకేనా? వివింగే, ప్రింట్ కానీ అలాగా చూడండి షైనింగ్ కూడా ఎలా ఉందో. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చిన్ని చిన్ని డాట్స్తో అయితే వస్తుంది. షైనింగ్ మాత్రం చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఇవి కూడా 499 free shipping all over India అండి. ఓకేనా? ఫాస్ట్గా కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ శారీ అయినా 499 ఫ్రీ షిప్పింగ్ అండి ఇప్పటి వరకు చూపించిన దాంట్లో. ఓకేనా? కలర్ వైజ్ మాత్రం, షైనింగ్ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ వస్తుంది మీరు వేర్ చేస్తే మాత్రం. మంచి మెరూన్ కలర్ అండి, వైన్ కలర్. 8 కలర్స్ అండి. ప్రతి మోడల్లో మనకి 8 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను అండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే పంపించండి. Thank you అండి. Thank you for.